నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
డబల్ బెడ్రూమ్ 2016లో అప్లై చేసామండి. 23 ఫిబ్రవరిలో అప్లై చేసాము. 4 టైమ్స్ వెరిఫికేషన్ అయింది, కానీ మాకు ఇల్లు ఇప్పటి వరకు రాలేదు. కలెక్టర్ ఆఫీస్కి కూడా వెళ్ళాను. వెళ్తే అక్కడ మా పేరు ఉంది కానీ పట్టా ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. మేము 8 ఇయర్స్ నుంచి కిరాయి ఇంట్లో ఉంటున్నాం అనమాట. చాలా కష్టంలో ఉన్నాము. మా హస్బెండ్కి ఫిక్స్ వస్తాయి, మా హస్బెండ్కి పింఛన్ కూడా రావట్లేదు అనమాట. అయితే మాకు ఇల్లు రేవంత్ రెడ్డి సార్ అయినా సరే మాకు ఇల్లు ఇవ్వాలి, కిరాయి ఇంట్లో మేము బతకలేని పరిస్థితి అయిపోయింది అని సార్తో బాగా కోరుకుంటున్నాము. ఇంకా నాకు రేషన్ కార్డు కూడా లేదనమాట. నాకు రేషన్ కార్డుకి కూడా వెళ్ళాను, లోపలికి వెళ్ళిన కలెక్టర్ ఆఫీస్లో ఆధార్ కార్డు చూపించాను. చూపిస్తే సిస్టంలో నా పేరు ఉంది కానీ నాకు పట్టా అనేది ఇయ్యలేదు. వివేక్ దగ్గర వెళ్ళాను, అక్కడ కూడా న్యాయం జరగలేదు. కలెక్టర్ వివేక్ అన్న దగ్గర కూడా వెళ్ళాను కానీ న్యాయం జరగలేదు. ఎక్కడ వెళ్ళినా సరే నాకు న్యాయం జరగలేదు. నాకు రేవంత్ అన్న దగ్గర ఇప్పుడు ఇచ్చాను డాక్యుమెంట్స్. ఇప్పుడైనా సరే నాకు ఇల్లు రావాలని కోరుకుంటున్నాను. మా హస్బెండ్కి ఫిక్స్ వస్తాయి అన్నమాట. ఆయన మైండ్ పనిచేయదు. అయితే ఆయన కూడా పింఛన్ లేదు, ఏం లేదు. కనీసం ఆయనకు పింఛన్ అయినా చేయాలని కోరుకుంటున్నాను. కిరాయి ఇంట్లో ఉన్నాను, చాలా కష్టాల్లో ఉన్నాను. రేషన్ కార్డు కూడా లేదనమాట, కట్ అయిపోయింది. కలెక్టర్లో వెళ్ళి ఏడిస్తే కూడా నాకు రేషన్ కార్డు ఓకే చేయలేదన్నమాట. రేషన్ కార్డు అయినా ఓకే చేయండి అని కోరుకుంటున్నాను. రేవంత్ అన్న गरीबों की मदद कीजिए, हम जैसे गरीबों की मदद कीजिए, हमें घर दीजिए और हमें राशन कार्ड अलॉट कीजिए। रेवंत अन्ना नमस्ते, जय जय कांग्रेस।
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
కొడంగల్ నుంచి వచ్చినాం మేడం. రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ వచ్చేసి ఎమ్మెల్యే గెలిపించాం 4 టైమ్స్. 4 టైమ్స్ నుంచి మేము 8 ఇయర్స్ నుంచి ల్యాండ్ పర్పస్ వల్ల మేము కొట్లాడుతూనే ఉన్నాము. ల్యాండ్ ఖాళీ ధరని ఎక్కియనికనే ఇంత ప్రాబ్లం చేస్తున్నాం మేడం. మేము కలెక్టర్ హరిచంద్ర కలిసినాము, ఒక నలుగురు ముగ్గురు కలెక్టర్లు కూడా అయిపోయినరు. ఆర్డీఓ ఫైల్ కూడా చేసాము. మేము ముగ్గురు అన్నదమ్ములం మేడము. ఇంతవరకు ఆ ధరణిలో ఎక్కియమంటే కూడా ఎక్కియడం లేదు మేడం. కలెక్టర్లు అయిపోతున్నారు, సీఎంలు అయిపోయినారు. ఆల్మోస్ట్ మన ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి కూడా కన్సల్ట్ అయినాము, అందరిని అయినాము. ఇప్పుడు మేము రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నాం మేడం. గుండ్మాల్ గ్రామంలో సురేష్ రెడ్డి ఉంటాడు మాకు వచ్చేసి సర్పంచ్ రిలేషన్ అవుతారు. సో తిరుపతి రెడ్డిని కూడా కన్సల్ట్ కావడం జరిగింది. ఇప్పుడు మమ్మల్ని గుర్తించి కొంచెం మా న్యాయం చేస్తారని అనుకుంటున్నాం మేడం. కొడంగల్ వెళ్ళాను మేడం, మేము అప్లికేషన్ కూడా ఇచ్చినాము.
ఎవరిని కలిసారండి లోపల?
లోపల వచ్చేసి వాళ్ళు పిటిషన్ తీసుకున్నాం కదా, పిటిషన్ కలిసినాం మేడం. మనకు హరిచంద్ర మేడం కూడా ఉన్నది, ఫోటో తీసుకున్నా. నేను వెళ్ళిన అప్పుడు కరోనా వచ్చిందని చెప్పేసి లోపలికి రాకపోతే కూడా ట్రిబ్యునల్ పెట్టేసి లోపలికి పోయినాం మేడము. మా ఫ్యామిలీ మా నాయనకు హెల్త్ బాగాలేకుంటే కూడా తీసుకుపోయి ముందర పెట్టిన పైజన్ కూడా తాగుతానని చెప్పేసి డబ్బా పెట్టుకుంటే కూడా అప్పటికప్పుడే ఇమీడియట్లీ మేడం వచ్చేసింది. వచ్చి నేను చేస్తానని చేసి ఇక రిపోర్ట్ ఇచ్చింది మేడం. ట్రిబ్యునల్ పెట్టేస్తామని చేస్తామని చెప్పేసి మళ్ళీ సివిల్కి చేసింది మేడం. వచ్చి సర్వే చేసింది, ఏడీ సర్వే అయింది మేడం. ఏడీ సర్వే చేసి కూడా పొజిషన్లో మీరే ఉన్నారని చెప్పేసి ఇతరులకు కూడా నోటీస్ ఇచ్చేసి ఖాళీ ధరణిలో ఎక్కియమంటే ఎక్కిస్తలేదు మేడం. ఇంతవరకు మేము డాక్యుమెంట్ ఉన్నాయి చేయలేదు మేడం.
ఇప్పుడు వరకు కూడా చేయలేదు.
డాక్యుమెంట్ ఉన్నాయి ఇప్పటి వరకు. మాకు మళ్ళీ పిల్లలు అయినరు. మా నాయన నుంచి వెళ్ళి మా తాతల పొలం వచ్చింది మాకు. ఇప్పటి వరకు కంటిన్యూషన్లో ఉన్నాం మేడం. 12 బోర్లు వేసినాం, ఇప్పటికి అలానే కంటిన్యూ ఉన్నాము. అందులో కూడా 2 ఏకర్స్ మరి గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా పట్టబుక్కులు వచ్చాయి. అప్పుడు ఇదే అది ఒకటేసారి తీసుకున్నాం మేడం. ఇంప్లిమెంట్ చేయమంటే చేయట్లేదు మేడం.
కలిసినా మేడం, ఇప్పుడన్నా అవుతుందని మేము అనుకుంటున్నాం మేడం. రేవంత్ రెడ్డిని గట్టి వాళ్ళు ఏమంటే చేస్తామంటున్నారు మేడం, మరి చేస్తారా లేదా అనేది రేవంత్ రెడ్డి సార్ కూడా కన్సల్ట్ అవుతాము. నమ్మకం ఉంది మేడం. మేము మా పార్టీ, మా ఆయన కూడా ఉప సర్పంచ్ కూడా పోటీ చేయడం జరిగింది. కాంగ్రెస్ నుంచి మేము ఫస్ట్ నుంచి ఉన్నాం, ఇప్పుడు కూడా ఆయనతోనే నమ్ముకున్నాము. అందువల్లనే ఇక్కడికి వచ్చి కన్సల్ట్ అయినాం మేడం. సో అట్లా అని చెప్పి thank you madam.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
Hanamkonda madam, Hanamkonda Hasanparthy village madam. మా బాబు జరిగిపోయారు, 9 నెలలు అవుతుంది మేడం. మేము ఎక్కడికి పోయినా ఇంతవరకు అయితే మాకు న్యాయం జరగట్లేదు. మన రేవంత్ సార్ దగ్గరికి వస్తే ఏమైనా న్యాయం జరుగుతుందేమో వచ్చాం మేడం. మరి రిపోర్ట్ ఇవ్వట్లేదు. మెడికల్ రిపోర్ట్ ఇవ్వడానికి అడిగితే కూడా డిఎంహెచ్ ఒక ఆర్ఎంపీ డాక్టరు 5 ఇంజక్షన్లు వేయడం జరిగిపోయింది మేడం.
ఎలా చనిపోయారండి?
ఎందుకు ఇస్తానో నేను ఆపితే కూడా నువ్వా డాక్టర్ నేనే అనుకుంటే ఇచ్చేశారు మేడం. మా బాబు జరిగిపోయి ఇప్పటివరకు 9 నెలలు అవుతుంది. డీజీపీ సార్ దగ్గర పోయినాము, మన కలెక్టర్ మేడం దగ్గర, గవర్నర్ మేడం దగ్గరికి పోయినాము, హెచ్ఆర్సీకి పోయినాము, ఎన్హెచ్ఆర్సీకి పోయినాము, లోకాయుక్త పోయినాము. ఎక్కడికి పోయినా ఇంతవరకు కనీసానికి మెడికల్ రిపోర్ట్ కూడా ఎవరు అరేంజ్ చేయలేకపోతున్నారు మేడం. మన రేవంత్ సార్ వల్ల ఏమన్నా న్యాయం జరిగి నాకు రిపోర్టు వచ్చేదాకా చేసి ఇది ఎందుకు జరిగిందని కొంచెం ఆరా తీసి నాలాంటి పరిస్థితి ఇంకొక పేరెంట్కు రాకుండా కాపాడు అని నేను అందరినీ వేడుకుంటున్నాను మేడం.
ఇప్పుడు వరకు ఎక్కడ మీకు న్యాయం జరగలేదని చెప్తున్నారు కదా, ఇప్పుడు గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో
ఇప్పటి వరకు నాకు ఎక్కడ జరగలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల నాలాంటి పరిస్థితి చాలా మంది జీవితాలు కోల్పోయింది మేడం. సారు రేవంత్ సార్ వల్ల మలాంటి పరిస్థితి ఎవరికి రాకుండా ఉంటాడని ఆయన కాపాడతాడని ఆయన వేడుకోవడానికి ఇక్కడ దాకా వచ్చాం మేడం. మేము లాస్ట్ వీక్ కూడా వచ్చాం మేడం. మా భార్య మా బిడ్డ అందరం వచ్చాం మేడం. ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చాము, సార్ కలుస్తారేమో అని. అందుబాటులో లేదు సార్, బిజీ ఉన్నారన్నారు మేడం. ప్లీజ్ మేడం, మీరన్నా కొంచెం సార్కు తెలిసేలాగా చేసి మాకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటాను మేడం.
నమస్తే అండి.
మేము తెలంగాణలో పనిచేస్తున్నటువంటి ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఉపాధ్యాయులము, అలాగే ఉద్యోగస్తులం కూడా ఉన్నాము. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆంధ్ర ప్రాంతానికి మేము ట్రాన్స్ఫర్ కోసము గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. సర్పంచ్ దగ్గర నుంచి అప్పటి ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్యనాయుడిని కూడా కలవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా మేము మా ప్రాంతానికి వెళ్ళలేకపోయాము. అయితే ఏదైనా రాష్ట్ర విభజన జరిగితే ఒక్క రాష్ట్ర స్థాయి పోస్టులు మాత్రమే విభజించారు. జిల్లా, మల్టీ జోనల్ మరియు జోనల్ పోస్టులు విభజించలేదు. అందులో భాగంగా మేము ఇక్కడ ఉండిపోయాము తెలంగాణలో. అయితే మా ప్రాంతానికి మేము వెళ్ళాలి, వన్ టైం సెటిల్మెంట్ ఏ విధంగా అయినా మా ప్రాంతంలో మేము బ్రతకాలి, మా తల్లిదండ్రులతో జీవించాలి అనేటటువంటి ఒక భావన మాకు ఎప్పటి నుంచో ఉంది. కానీ దానిలో భాగంగా 2021 అక్టోబర్లో ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒక సర్క్యులర్ మెమో అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారు తెలంగాణ వెళ్ళడానికి, తెలంగాణ ప్రాంతం వాళ్ళు ఆంధ్రాకి వెళ్ళడానికి సర్క్యులర్ మెమో ఇవ్వడం జరిగింది. కానీ ఆ సర్క్యులర్ మెమో ఇచ్చినప్పుడు సుమారు 1300 మంది ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళడానికి అప్లికేషన్ పెట్టుకున్నారు, 1800 మంది తెలంగాణ ప్రాంతానికి రావడానికి అప్లికేషన్ పెట్టుకున్నారు. కానీ అక్కడతో ఈ ప్రాసెస్ అనేటటువంటిది ఆగిపోయింది. అప్పటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణ గవర్నమెంట్కి ఒక మెమో ఇచ్చారు. సార్, వీళ్ళని మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము, మా ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళని మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా, ఒకసారి మాకు ఇంటిమేషన్ ఇవ్వండి అంటే ఇప్పటి వరకు కూడా ఏ విషయాన్ని కూడా తెలియచేయలేదు. తెలంగాణ గవర్నమెంట్ సీఎంఓలో మా ఫైలు 2 సంవత్సరాల నుంచి అక్కడే మగ్గుతూ ఉన్నది, ఏ విధమైన నిర్ణయం తీసుకోలేదు. కొత్త గవర్నమెంట్ వచ్చింది, అలాగే రేవంత్ రెడ్డి గారు మా పైన దయించి మా నిర్ణయాన్ని వాళ్ళకి మాకు అనుగుణంగా నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఆంధ్ర ప్రాంతానికి పంపించవలసిందిగా కోరుచున్నాము. చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము.
ఇప్పుడు వరకు వేరే అధికారులకు చెప్పారండి మీ సమస్యని?
ఈ 10 సంవత్సరాల నుంచి ప్రతి అధికారికి చెప్పాము, చెప్తున్నాం కదా. అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు వరకు కూడా మా సమస్య అనేటువంటి వెళ్ళడం జరిగింది. కానీ మాకైతే సమస్యకి పరిష్కారం అయితే ఇప్పటి వరకు లభించలేదు. ఇక నుంచైనా కొత్త ప్రభుత్వంలోనైనా మా సమస్యకు పరిష్కారం చేయాలని, మా ప్రాంతాలకు మమ్మల్ని తీసుకుపోవాలని కోరుకుంటున్నాము.
వెళ్ళి కలిసారా, చెప్పారా మీ సమస్యని?
మా సమస్యని మీ ప్రజావాణిలో అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఇక ఆ తర్వాత మంత్రులు, మంత్రి స్థాయి వాళ్ళు, మిగతా అధికారులు కూడా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ని కూడా కలవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మేము.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి కూడా, సెపరేట్ రాష్ట్రం ఏర్పడిన నుండి కూడా మేము దీనికోసం ప్రాతినిధ్యం చేస్తున్నాం మేడం. అందరు కూడా చేస్తాము చూస్తాము అంటున్నారు తప్పిస్తే ఏమి లేదు. అసలు రాజకీయ నాయకులు మేము ప్రాధేయపడి అడుగుతుంటే రాజకీయ నాయకులు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ అసలు వీళ్ళంతా ఎవరు? మేము టీచర్లమండి. టీచర్లే చదువుకొని వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, అందరే. కానీ టీచర్లు అంటే అంత చులకన భావంతో అంటే చేస్తాము చూస్తామంటారు. కానీ టీచర్లకి అయ్యో టీచర్లు వాళ్ళ సొంత ప్రాంతానికి పంపిద్దాం, మా రాష్ట్రానికి మేము వెళ్ళిపోతామంటున్నాం. ఇక్కడ మరి అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు వెళ్తే పోస్టులు ఖాళీ అవుతాయి, లోకల్ వాళ్ళు కూడా ఫిలప్ చేయొచ్చు. కానీ వేదికల మీద ఏమంటారు, ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలి పంపించాలంటే వినేవాళ్ళు ఏమనుకుంటారు, అందరిని పంపించారు అనుకుంటున్నారు. మేము మా రాష్ట్రానికి వెళ్ళిపోతామంటే ఎందుకు పంపించడం లేదు? ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సానుకూలత ఉందని మేము భావిస్తున్నాం మేడం. అసలుకి అది ఎప్పటికి మేము ప్రాధేయపడమేనా అంటే ఓట్లు వేసిన తర్వాత ప్రాధేయపడమే. కేసీఆర్ ప్రభుత్వంలో మేమైతే కేసీఆర్ను ఒక్కసారి కలవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు మేడం, ఒక్కసారి కూడా. 7 సంవత్సరాలు
ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్ గా సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసే అవకాశం మీకు వచ్చింది, మీ సమస్యల్ని కూడా చెప్పుకునే అవకాశం వచ్చింది ఇక్కడ.
మేము అదే ప్రయత్నంలో ఉన్నాము. ఈరోజు మాత్రం సీఎం గారు ఏదో బిజీలో ఉన్నారు, ఎప్పుడైనా కంపల్సరీ అవకాశం ఇస్తారు, మేము అందరం నమ్ముతున్నాం. రేవంత్ రెడ్డి గారి హయాంలో మేము ఆ ప్రాంతానికి పోతాం. తెలంగాణ స్థానికత ఉన్న వాళ్ళు తెలంగాణ ఆంధ్ర ప్రాంతం కూడా ఇక్కడ వచ్చే వాళ్ళు ఉన్నారు మేడం.
Thank you అండి.
నా భర్త చనిపోయి 10 ఏళ్ళు అవుతుంది. ఎన్నోసార్లు ప్రజావాణికి వెళ్ళి ఇచ్చా కానీ ఎవరు నాకు న్యాయం చేయలేదు. వేరే వాళ్ళ పేరు పాస్ పుస్తకాలు ఇచ్చారు, నా పేరు పాస్ పుస్తకాలు ఇవ్వలేదు. అన్యాయంగా వేరే వాళ్ళకి చేసి ఇచ్చారు. వెంకటాపురం అన్నమాట. ఎన్నోసార్లు తిరిగి తిరిగి విసిగి వేసారిపోయి ఉన్నాను. ఈ ప్రభుత్వం అన్నా నాకు న్యాయం చేసేటట్లు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఎంతోమంది నన్ను బెదిరించారు, ఆ భూమిలోకి రానియట్లేదు. నా 2 ఎకరాల 200 సెంట్లు అనమాట. నాది అక్రమంగా నా భర్త చనిపోయినాక వేరే వాళ్ళకి చేసి ఇచ్చారు మేడం. అది మేడం.
తీసుకున్నారా?
తీసేసుకున్నారు మేడం. వాళ్ళ పేరు పాస్ పుస్తకాలు చేసి ఇచ్చారు. నా పేరు లేకుండా చేశారు. నాకు పట్టా ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చాను, ఎన్నిసార్లు ఆఫీసుల చుట్టూ తిరిగాను 10 ఏళ్ల నుంచి.
కంప్లైంట్ ఇచ్చారా మీరు అప్పుడు?
కానీ ఎవ్వరు కూడా నా మొర ఆలకించేవాళ్ళు లేరు. ఈసారన్నా గవర్నమెంట్ నాకన్నా సహాయం చేస్తుందని ఆశతో వచ్చాను.
వెళ్ళి దరఖాస్తు చేశారండి?
ఇచ్చాను మేడం.
ఏమన్నారు?
మీకు సెల్ ఫోన్కి మెసేజ్ వస్తుందని చెప్పారు. ఇంకా నేను
ఎలా రిసీవ్ చేసుకున్నారండి లోపల మిమ్మల్ని?
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అయితే ఇలా నాలాంటి దిక్కులేని వాళ్ళకి ప్రభుత్వం అండగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికి చెప్పుకున్నా కూడా మా సమస్య తీరేటట్లేదు. భర్త లేని వాళ్ళకి ఎంత భయంకరంగా ఉంటుందో మీకు తెలుసు. ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. నాకు ముగ్గురు ఆడపిల్లలు. మీరు ఎట్లయినా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
Thank you అండి.